పవర్లూమ్ అయితే ఈ థ్రెడ్ అనేది ఇట్లా వేసుకుంటూ పోతుందన్న. వేసుకుంటూ పోతే ఒక్క ఒక్క పోగు మనం ఇట్లా అన్నాం అనుకోండి, ఇక్కడ గుంజితే ఇక్కడ వరకు మనకి ముదురు ముదురులాగా వస్తుంది.
పవర్లూమ్
కానీ పవర్లూమ్ అయితే ఇది హ్యాండ్లూమ్ కాదా, మీరు ఎక్కడన్నా ఇక్కడ తీసుకోండి కావాల్సి అయితే మనకి పోగు పోదు అనమాట.
పవర్లూమ్లో అక్కడికే ఉండిపోతుంది.
మీరు చూసుకోండి కావాల్సి. ఎగ్జాంపుల్ ఇది చెప్తాను, ఇది పవర్లూమే, మనం ఇప్పుడు ఆఫర్ పెట్టాం కదా, ఇది పవర్లూమే.
ఆహా, అవునా,
ఇప్పుడు చూడండి, ఇది హ్యాండ్లూమ్, ఇది పవర్లూము. ఇది ఎగ్జాంపుల్ చెప్తా. ఇక్కడ చూడండి, ఇదంతా ఇదంతా గించింది, ఇదంతా గించింది.
ఎక్కడికో వెళ్ళిపోయింది.
వన్ ట్వంటీ కౌంట్ ఇది కాటన్ లెనిన్లో వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది అనమాట. మీరు కావాల్సిన ఎక్కడ చెక్ చేసుకొని చూసుకొని చేసుకోవచ్చు. ప్యూర్, ఒక్క పోగు కూడా మిక్స్ ఉండదు, బై లెనిన్ వస్తుంది.
Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనము జేకే కలెక్షన్స్ లో ఉన్నాము. ప్రెసెంట్ అయితే ఉగాది, రంజాన్ ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి. మంచి కలెక్షన్స్ అయితే మన ముందరికి జేకే కలెక్షన్ అక్క వాళ్ళు అయితే తీసుకొని వచ్చారు. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మిస్ అవ్వదండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అడ్రస్ వచ్చేసరికి అనంతపురంలో ఉండి కళ్యాణదుర్గం బైపాస్ లోనే రజాక్ హాస్పిటల్ ఎగ్జాక్ట్ ఆపోజిట్ లోనే ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ఉంటుంది. పక్కనే అండి జేకే కలెక్షన్స్ ఉంటుంది. మీకు తెలిసిందే ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే చాలా వీడియోస్ అయితే చేసాము. ఇప్పుడు కూడా మంచి డిస్కౌంట్ అయితే మీకోసం తీసుకొని వచ్చారు. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం మరి.
అందరికీ నమస్కారం అండి, welcome back to for J K Collections. ఇది ఉగాది రంజాన్ కలెక్షన్ కాదండి, ఇంకా చాలా వస్తాయి. ఏమంటే ఇది కొంచెం అప్డేట్ కలెక్షన్స్ మీకు చూపిస్తాను అనమాట. చాలా రిపీటెడ్ గా అడుగుతున్నారు, ఆ కలెక్షన్ మీకు చూపిస్తున్నాను one by one. Last time మనం సెమీ పట్టు పెట్టాం కదన్న, దానికి మంచి యూజ్ రెస్పాన్స్ వచ్చింది.
అవునక్క, ఓకే అక్క.
ఇది కూడా సాఫ్ట్ సెమీ పట్టు అంటారు అనమాట. మనకి సాఫ్ట్లో సెమీ పట్టు వస్తుంది మనకి ఇట్లా.
సాఫ్ట్లో సెమీ పట్టు, ఎంత సాఫ్ట్ ఉంది అక్క, చూడగానే భారీగా ఉంది.
పెట్టుబడులకి అట్లంతా బాగుంటుంది అన్న. ఇప్పుడు ఏమన్నా ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి కదన్న పెట్టుబడులకి.
గిఫ్ట్లు ఇవ్వడానికి వాళ్ళకి
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మనకి, ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇట్లా మీనాకారి డిజైన్తో, స్మాల్ మీనాకారి డిజైన్తో ఇట్లా వస్తుంది అనమాట. ఇట్లా ఇది ఫోర్ డబల్ నైన్ అన్న,
తక్కువ బడ్జెట్లో మంచి రిచ్ లుక్. ఫోర్ డబల్ నైన్, ఐదు వందలకే, వన్ రూపీ తక్కువ.
ఐదు వందలకే. లాస్ట్ టైం మనం పెట్టాం కదా, అది మంచి యూజ్ రెస్పాన్స్ వచ్చింది. సో ఇవి కూడా తెప్పించామన్న. అంటే సాఫ్ట్ ఉంటుంది అనమాట. సెమీ పట్టునేది కూడా సాఫ్ట్, ఇట్లా ఇట్లా అంటే కుచ్చుకునేది కానీ ఇట్లా ఏమైనా థ్రెడ్ ఇట్లా పోయేది కానీ అట్లా ఏముండదు, సాఫ్ట్ ఉంటుంది, క్లాస్గా ఉంటుంది.
చాలా క్లాస్గా కూడా ఉంది అక్క.
అదే ఇట్లా పెట్టుబడులు కూడా బాగా ఇవ్వచ్చు.
ఇవన్నీ కావాల్సింటే అన్ని ఇస్తావు అక్క.
ఎన్ని కావాల్సింది అట్లా అంటే మనం ఇప్పుడు దీంట్లో ఏమి ప్రాఫిట్ ఎక్స్పెక్టేషన్ చేయట్లేదు అన్న. ఇది ఒక ఒక offer type, real offer type ఇది ఇచ్చేసాం అనమాట.
ఓకే, ఆ విధంగా
అన్ని దానిలో నాకు ట్వంటీ థర్టీ పర్సెంట్ మనం పెట్టినా కూడా వేస్ట్, కానీ దీంట్లో మాత్రం ఏం ఆఫర్ లేకుండా ఇచ్చేస్తామన్నమాట.
జస్ట్ ఫోర్ డబల్ నైన్కే ఇస్తున్నారు.
ఇది వచ్చేసి ఫోర్ డబల్ నైన్.
దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి అక్క, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయన్న దాన్ని.
ఓకే, అవును, ముందే ఎండలు వాంచుతున్నాయి.
ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదన్న, చందేరి కాటన్, చందేరి కాటన్ అన్న ఇది.
ఆహా,
అంటే ఇది ప్యూర్ కాదన్న, కొంచెం సిల్క్ మిక్స్ అవుతుంది అనమాట.
ఓకే అక్క.
క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇలా వస్తుంది, ఇలా జస్ట్ త్రీ ఎయిటీ రూపీస్ అన్న ఇది.
ప్లెయిన్గా వచ్చి ఎంత బాగుంది చూడండి శారీ.
శారీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ త్రీ ఎయిటీ అన్న, మూడు వందల ఎనభై.
ఎంత అక్క చెప్పారు? త్రీ ఎయిటీ, మూడు వందల ఎనభై.
ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా వస్తుంది. అండ్ యాజ్ యూజువల్ బ్లౌజ్ ఇది మనకి ఇట్లా సన్న స్మాల్ బుటీస్తో ఇట్లా వస్తుంది అనమాట.
బూటీస్ చాలా బాగుంది.
ఇది చందేరి అండి, Chanderi silk with with cotton, just three eighty.
Three eighty, మూడు వందల ఎనభైకే ఇస్తున్నారు.
Three ఎనభై. ఇది ఒక పీస్ అయితే ఇవ్వలేమన్నా, మినిమం త్రీ తీసుకోవాల్సిందే ఇవి.
ఓహో, త్రీ తీసుకుంటే ఇస్తారు.
ఇస్తాం ఆన్లైన్.
కలర్స్ మీ ఇష్టం,
వన్ పీస్ అయితే అవైలబుల్ ఇవ్వమండి. ఇదే కాదు, అది ఏదైనా తీసుకొని వన్ పీస్ ఇవ్వమండి.
ఆన్లైన్ కక్క ఓన్లీ
ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఒక పీస్ ఇవ్వమన్నా, ఒక పీస్.
ఒక పీస్ అయితే లేదు.
ఎందుకంటే దీంట్లో ఏమి ప్రాఫిట్ మార్జిన్ కాకుండా పెడుతున్నా మళ్ళీ మనం ఒక పీస్. ఇది బల్క్ అండి, ఇది హోల్సేల్ టైపే ఇస్తారు.
ఎలానో ఎండలు కాబట్టి ఇంకా తీసుకుంటే మీకే better.
Wholesale wholesale price wholesale bulk గానే వెళ్తాయి కాబట్టి హోల్సేల్ ప్రైస్ పెట్టేస్తున్నాం అనమాట.
ఓకే అక్క, త్రీ ఎయిటీ అనమాట అది.
ఇది రష్యన్ డోలా అన్న, ఇది బనారస్లో రష్యన్ డోలా అనమాట.
ఓకే అక్క,
కొత్త ఫ్యాన్సీ ఇలా వచ్చిందనమాట. ఇవి కూడా ఇప్పుడు ఆఫర్లో పదిహేడు వందల రూపాయలు అన్న, పెట్టి పడిన రేటే అన్న ఇది.
పదిహేడు వందలు పడిన రేటుకే ఇస్తున్నారు.
మంచి దీంట్లో మంచి రివ్యూస్ కూడా ఉన్నాయన్న. ఇది వచ్చేసి మనకి పళ్ళు అదే బ్లౌజ్, పళ్ళు ఇలా వస్తుంది అన్న, ఇలా
బ్లౌజ్ రిచ్ పళ్ళు బాగుంది, క్లాస్గా ఉంది.
ఇలా పళ్ళు వస్తుంది. రష్యన్ డోలా అంటారండి, భలే ఉంటుంది క్లాత్ కూడా, మంచి రివ్యూస్ ఉన్నాయి దీనికి. ఎవరికైనా నచ్చితే కానీ దీంట్లో కలర్ కాంబినేషన్ ఇవి ఉన్నాయి. ఇవి ఇవి మాత్రమే అన్న ఆఫర్ పెట్టినాను కదా, ఇవి మాత్రమే ఉన్నాయి. ఇవి దీంట్లో ఒక పీస్ పది ఇవన్నీ ఇస్తాను కానీ ఇవి వేరే డిజైన్స్ ఇవ్వలేను. సో ఇలా వస్తాయి,
వేరే డిజైన్స్లో ఇదే కావాలంటే పదైనా తీసుకోవచ్చు.
పదనే తీసుకోవచ్చు. ఇలా ఉన్నాయి. జస్ట్ మన సేమ్ ప్రైజే.
ఇవంతా సేమ్ ప్రైస్ అక్క.
ఇవి వచ్చేసి మనకి ఇది ఇంకా రేట్ ఎక్కువ కానీ అదే రేటే పెట్టేస్తాం. Just one thousand seven hundred rupees మాత్రమే.
okay, పదిహేడు వందల రూపాయలు.
రష్యన్ డోలా ఆఫ్లైన్ ఉంది, అడిషనల్ ఉంటుంది.
ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా వస్తుంది.
సింగిల్ వార్ప్ అన్న ఉప్పాడ పట్టు, మన దాంట్లో మంచి బెస్ట్ రివ్యూస్ ఉండేది, బెస్ట్ క్వాలిటీ అనిపించుకునేది కూడా ఇది కూడా అన్న.
ఉప్పాడ పట్టు. ఓహో, ఆల్మోస్ట్ ప్రతిదీ చాలా బాగుంటుంది అక్క.
శారీ శారీ అంతా కూడా మనకి ఇంకోటి అన్న, ఆన్లైన్ కానీ మంచి మంచి కమెంట్స్ వస్తాయన్న.
అవునక్క, బెస్ట్ కామెంట్స్ అయితే వస్తాయి.
మనం మనం చెప్ప అంటే నాకు కొన్ని కొన్ని చదువుతున్నా కదా, నాకే హ్యాపీ అనిపిస్తుంది అనమాట.
అవును,
మన నుంచి ఇంకొకరు బెనిఫిట్ అవుతారంటే మనకి నిజంగా హ్యాపీనే కదా.
చాలా బెస్ట్
సో ఆన్లైన్ కస్టమర్స్ కూడా చాలా thanks అండి, బాగా సపోర్ట్ చేస్తున్నారు నన్ను.
క్వాలిటీ బాగుంటుంది, అలానే ప్రైస్ కూడా రీజనబుల్ ఇస్తారు అక్క.
ఇది పళ్ళు అండి, పళ్ళు పళ్ళు వచ్చింది. సో శారీ అంతా కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ మీనాకారి వస్తుంది స్మాల్ బుటీస్తో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది ఇది వచ్చేసి మనకి జస్ట్ అంటే ఉప్పాడ సింగిల్ వార్పు వచ్చేసి just one thousand eight hundred rupees మాత్రమే అండి.
పద్దెనిమిది వందలు అండి.
దీంట్లో కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి, కలర్ కాంబినేషన్ కూడా చాలా ఉన్నాయి. దీంట్లో కావాల్సితే మీకు సాఫ్ట్ మనకి పట్టు కూడా అట్లా ఏం బాగుంటుంది అన్న.
అసలు ఎంత సాఫ్ట్ ఉంది చూడండి, లైట్ వెయిట్, కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంది.
ఇట్లా ఎత్తుకునే అట్లంతా ఏం ఉండదు, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ టైం పెట్టాం కదన్న, ఇది మంచి రివ్యూ వచ్చిందన్న.
అవునక్క, చూసాము. అవును,
అసలు ఎంతమందికి అవుట్ అవుట్ ఆఫ్ స్టాక్ చెప్పానంటే ఎవరెవరు అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పానా ప్లీజ్ మళ్ళీ ఇప్పుడు స్టాక్ వచ్చింది నిన్ననే, మళ్ళీ అవైలబుల్ అని అవుట్ ఆఫ్ స్టాక్ చాలా మంది చెప్పానని మళ్ళీ వీడియోలో చూపిస్తానండి.
మళ్ళీ అవైలబుల్.
ఇది ఇది సెమీ గద్వాల్ అనేది, ఇది అంతా మీనాకారి ఇలా వస్తుంది.
ఓహో, ఇది స్టార్టింగే పెట్టేస్తారు. సెమీ గద్వాల్
మనం చెప్పాల్సిన అవసరం లేదు, దీనికి మంచి రివ్యూ ఉంది, చాలా మంది తీసుకున్నారు, తీసుకొని స్టాక్ అయిపోయింది చెప్పి చెప్పినాను.
తీసుకున్న వాళ్ళు కామెంట్ చేయండి ఎలా ఉందో.
ఖచ్చితంగా మనతో ఎవరైతే తీసుకున్నారో కమెంట్ చేయండి, ఎందుకంటే మీ కమెంట్ వల్ల ఇంకొకరికి కొంచెం మన పాజిటివ్ వైబ్ అనేది వెళ్తుంది అనమాట. డెఫినెట్గా మీరు కమెంట్ చేయండి, మీకు ఏమనిపిస్తుంది అదే చేయండి. సో ఇది వచ్చేసి మీనాకారి, స్మాల్ మీనాకారి వచ్చిందనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి యాజ్ యూజువల్ ప్లెయిన్ వస్తుంది ఇలా.
ప్లెయిన్
ఇది పళ్ళు, పళ్ళు పాటు ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి శారీ అంతా ఇలా ఉంటుంది. మంచి బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్కి మంచి మనకి పింక్. ఇది కట్ సేమ్ ప్యూర్ ఇమిటేషన్ అండి, ప్యూర్ అయితే కాదండి, ఇది సెమీనే కానీ ప్యూర్ ఇమిటేషన్ అనమాట. ఇది ప్రైస్ వచ్చేసి మనకి two thousand five hundred rupees అన్న, ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు.
లాస్ట్ టైం ఏదైతే పెట్టామో అదే ఆఫర్ మీద ఇది కంటిన్యూ అయిపోతుంది.
క్లాత్ కూడా భలే ఉంది
Two thousand five hundred rupees. నచ్చితే దీంట్లో కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి అనమాట.
స్క్రీన్ షాట్ తీసుకోండి.
దీంట్లోనే కుట్టును వస్తుందన్న, లైట్ వెయిట్ కంచి టూ అన్న. ఇది ఇది కుట్ కుట్టు శారీ, కుట్టు శారీ అన్న.
కుట్టు శారీ,
ఇది కూడా లైట్ వెయిట్ కంచి అంటారు అనమాట. అది గద్వాలు ఎలా అయితే అదే ఫ్యాబ్రిక్ సేమ్, కానీ కుట్టు వస్తుంది అంతే.
కుట్టు వస్తుంది.
శారీ అంతా కూడా మన స్మాల్ ఎలిఫెంట్స్తోన ఒక ఫ్లవర్ వీవ్తో అవుతుందన్న.
ఓకే అక్క.
మంచి మనకి రమా కలర్ అంటారు కదన్న, మంచి కాంబినేషన్ సూపర్ ఉంటుంది చాలా మంచి మనకి రమా కలర్.
కాంబినేషన్
రమా కలర్కి ఇది పళ్ళు ఇలా వస్తుంది అనమాట.
బా ఎంత గ్రాండ్గా ఉంది అక్క అసలు.
మనకి పళ్ళులో యాజ్ యూజువల్ మళ్ళీ మీనాకర్ కూడా అలాగే వస్తుంది.
మీనాకారి వచ్చి బ్లౌజ్ బార్డర్
ఇది లాస్ట్ టైం ఇది కూడా స్టాక్ అయిపోయింది అన్న, కొంతమంది స్టాక్ అవుట్ ఆఫ్ స్టాక్ చెప్ తెప్పించాను.
మళ్ళా తెప్పిమన్నారు. ఓకే,
ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. దీనికి మాత్రం మా లాస్ట్ టైం మంచి బాగా అంటే రివ్యూ బాగుంది.
మంచి రివ్యూ. ఓకే, ప్రైస్ ఎంత అక్క ఇది?
కమెంట్స్ ఇది వచ్చి two thousand eight hundred rupees అన్న. జస్ట్ దానికి దీనికి తేడా ఏమంటే ఇది వార్పు కొంచెం వేరే అవుతుంది, అది వార్పు ఇది కొంచెం తేడా అనమాట అంతే.
రెండు వేల ఎనిమిది వందలు. ఓహో, వేరే దానికి దీనికి డిఫరెంట్
సేమ్ ఫ్యాబ్రిక్ సేమే, మళ్ళీ సెమీనే, కానీ కొంచెం వీవింగ్ అనేది మెథడ్. ఇప్పుడు చూడండి దానికి మీనాకారి పళ్ళులో రాలే. ఇప్పుడు చూడండి ఒకసారి మన శారీ శారీ ఏదైతే వచ్చిందో ఆ శారీ కలర్ మనకి మన పళ్ళు ఇది బార్డర్లో వస్తుంది అనమాట.
కలరు
దానికి కుట్టు వీవింగ్ వేరే కాబట్టి దీనికి త్రీ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అనమాట.
ఎక్స్ట్రా వస్తుంది.
కానీ క్వాలిటీ కూడా బాగుంటుంది. మన సెమీ సెమీ అంటే సెమీ కాదు, ఇప్పుడు మీకు తెలిసిపోతుంది అప్పుడే ఏదైనా ముట్టుకున్నా మీరు చెప్పండి అన్న వాళ్ళకి.
చాలా సాఫ్ట్ ఉంది అక్క, మీకు అప్పుడే తెలిసిపోతా ఉంటుంది, ఇంకేం లేదు.
మీకు క్వాలిటీ విధంగా అయితే మీ ఎప్పుడూ ఒకే మాట చెప్తుంది కవిత, మీకు ఏమంటారు కదా, మీ యొక్క ప్రైస్కి మేము బెస్ట్ క్వాలిటీనే ఇస్తాం. మిమ్మల్ని సాటిస్ఫై ఏమంటారు మీ మీకు చాలా మంది ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మీరు ఎంతైతే ఎన్నైతే డబ్బులు ఇటు పెడతారు కదా దాని దగ్గర మేము క్వాలిటీ డెఫినెట్గా ఇస్తాం. ఎందుకంటే అలా ఇచ్చినప్పుడు మీరు మళ్ళీ మాకు రిపీటెడ్ కస్టమర్స్ అవుతారనమాట.
చాలా బాగున్నాయి నిజంగానే, చాలా బాగున్నాయి.
మేము రోజు కొత్త కస్టమర్ని ఎత్తుక్కోలేము, ఎందుకంటే మాకు ఒక్కసారి మాతో బై చేసిన వాళ్ళు వాళ్ళే మాకు పర్మనెంట్ కస్టమర్ కావాలని బిజినెస్ చేసేది అనమాట.
అంతే, క్వాలిటీ బెస్ట్గా ఇస్తారు, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది, అలానే ఉంటుంది.
సో డెఫినెట్గా మీరు మనతో రెస్పాన్స్ కూడా అలాగే ఉంటుంది అన్న.
అవును, తీసుకున్న వాళ్ళైతే కంపల్సరీ కామెంట్ చేయండి, తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది.
ప్రతి ఒక్క కస్టమర్ మన రెస్పాన్స్ కూడా అలాగే ఉంటుంది, పాజిటివ్ ఖచ్చితంగా. దానిలో కూడా కాంబినేషన్ చాలా ఉన్నాయి, కలర్ కాంబినేషన్
మీ నుంచి వచ్చే చిన్న హెల్ప్ అది.
ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీ కౌంట్ అన్న, pure Mangalagiri, pure Mangalagiri cotton ఉన్న ఇది.
pure ఓకే అక్క, కాటన్లో
ప్యూర్ మంగళగిరి కాటన్ శారీ అంతా ఇలా వస్తుంది అనమాట.
ఫుల్ బ్లాక్ వచ్చేసింది, కింద బార్డర్లో సిల్వర్
వన్ ఇది ఇది మెరూన్, ఇది ఏమంటారు మెరూన్, డార్క్ మెరూన్ అంటారు కదా, బ్లాక్ కాదు కానీ డార్క్.
డార్క్ వస్తుంది అక్క. ఓహో,
సేమ్ పళ్ళు కూడా ఇలాగే వస్తుంది అనమాట. జస్ట్ ఇది ఇలా వస్తుంది, టోటల్ ప్లేన్.
ప్లెయిన్ అక్క, టోటల్ ప్లెయిన్,
కానీ కడితే మంచి ఎలిగెంట్ లుక్ ఉంటుందన్న, బాగుంటుంది.
భారీగా ఉంటుంది.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా జస్ట్ ఇలా వస్తుంది అనమాట. పళ్ళు పళ్ళు పాటులా
ఇప్పుడు ఎలానో ఎండలకి తట్టుకోవాలంటే ఇటువంటివి చాలా అవసరం అన్నమాట.
కాటన్ వన్ ట్వంటీ కౌంట్ అండి. దీనికి ఏమైనా అట్లా ఏమన్నా ఇట్లా ఇట్లా స్టార్ట్ చేయించాం కానీ గెంజి పట్టు అట్లా అవన్నీ ఏం లేదు. జస్ట్ వాష్ అయినాక మీరు జస్ట్ ఐరన్ మాత్రమే దీనికి. ఇదే కాదు ఏదన్నా కానీ హ్యాండ్లూమ్ వన్ ట్వంటీ కౌంట్ శారీస్కి అంతగా పెద్దగా మెయింటెనెన్స్ ఏం అవసరం ఉండదు, ఎందుకంటే క్వాలిటీ అలా ఉంటుంది కాబట్టి చాలు.
వాష్ చేసి ఇంకా ఐరన్ చేసుకోవచ్చు.
ఇంకా మామూలుగా ఎలాగా ఐరన్ కాటన్ ఖచ్చితంగా ఐరన్ ఉండాల్సిందే అన్న.
అవునక్క, అవునక్క, పన్నెండు వందలు.
ఇది వచ్చేసి మనం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, పన్నెండు వందలు. Pure handloom one twenty count. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, ఈ కాటన్లో వచ్చి ఈ ఈ ప్రైస్కి ఇంత ఇవ్వలేరు అనమాట.
దీంట్లో కలర్స్ అక్క చాలా ఉన్నాయి.
కలర్స్ చాలా ఉన్నాయన్న. ఇప్పుడు గద్వాల్లో సేమ్ ఎట్లా పోతున్నాయి, మంగళగిరి అలాగే అన్న.
సేమ్ ఇవి అంత
స్టాక్ వచ్చినట్లల్లా అట్లే అయిపోతుంది, అట్లే అయిపోతుంది అనమాట.
అంత బాగున్నాయి అక్క చీరలు
ఇంకోటి ఇక్కడ మన అనంతపురం సైడ్ ఈ ఈ ఇప్పుడు ఇప్పుడు ట్రెండింగ్ అయిందన్న ఇది.
ఇప్పుడు అవును
ఇది ఇంతకు ముందే కానీ ఉండింది, కానీ చాలా కస్టమర్స్ మంది అడుగుతాను అనమాట. ఇప్పుడు ఆన్లైన్ వచ్చింది కాబట్టి అంతలక్క చూస్తున్నారు కాబట్టి సో తెలుస్తుంది.
తెలుస్తా ఉంది. అవును
ఇలా వస్తుంది శారీ అంతా. ప్యూర్ హ్యాండ్లూము, డబల్ వార్పు, ఒక పోగు కూడా ఏది మిక్స్ ఉండదు, ప్యూర్ పట్టు ఉంటుంది. ఇలా వస్తుంది శారీ అంతా. ఇది వచ్చేసి ప్యూర్ పట్టు ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి రెండు వేల రూపాయలు మాత్రమే అండి.
ఓకే అక్క. రెండు వేలు.
ఇటాలియన్ క్రేప్ అనేది కొత్తగా వచ్చింది.
ఇటాలియన్ క్రేప్ ఎంత బాగుంది అక్క అసలు ఈ సారీ.
ఇటాలియన్ క్రేప్ అసలు మీరు డిజైనర్ పీస్ అంటారన్న, ఇది హ్యాండ్లూమ్ బేస్ వస్తుంది.
బా భారీగా ఉంది. ఆహా, అవునులేండి.
హెచ్ఓ అంటారు దీన్ని. ఇటాలియన్ క్రేప్లో హెచ్ఓ అంటారు అనమాట. అంటే హెచ్ఓ అంటే హ్యాండ్లూమ్ బేస్. ఎలా తెలుసుకోవాలి హ్యాండ్లూమ్ బేస్ అంటే ఇంటర్లాక్ సిస్టమ్ అన్న. ఇప్పుడు ఎగ్జాంపుల్ హ్యాండ్లూమ్ అంటే ఇది ఇది ఇంటర్లాక్ సిస్టమ్ ఉంటుంది అనమాట. అంటే ఈ డిజైన్కి ఈ డిజైన్ సంబంధం ఏమి ఉండదు. ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఇప్పుడు మనకి హ్యాండ్లూమ్ అని ఎలా తెలుసుకోవాలంటే, ఇప్పుడు పవర్లూమ్ అయితే ఈ థ్రెడ్ అనేది ఇట్లా వేసుకుంటూ పోతుందన్న.
ఓకే అక్క.
వేసుకుంటూ పోతే ఒక్క ఒక్క పోగు మనం ఇట్లా అన్నాం అనుకోండి, ఇక్కడ గుంజితే ఇక్కడ వరకు మనకి ముదురు ముదురులాగా వస్తుంది.
పవర్ లూమ్.
కానీ పవర్లూమ్ అయితే ఇది హ్యాండ్లూమ్ కాదా, మీరు ఎక్కడైనా ఇక్కడ తీసుకోండి కావాల్సి అయితే మనకి పోగు పోదు అనమాట.
పవర్ లూమ్లో అక్కడికే ఉండిపోతుంది.
మీరు చూసుకోండి కావాల్సి. ఎగ్జాంపుల్ ఇది చెప్తాను, ఇది పవర్లూమే.
ఆహా, అవునా?
మనం ఇప్పుడు ఆఫర్ పెట్టాం కదా, ఇది పవర్లూమే. ఇప్పుడు చూడండి, ఇది హ్యాండ్లూమ్, ఇది పవర్లూము. ఇది ఎగ్జాంపుల్ చెప్తా. ఇక్కడ చూడండి, ఇదంతా ఇదంతా గించింది, ఇదంతా గించింది.
ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఇటాలియన్ ప్యూర్ క్రేప్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి అంటే ఇప్పుడు బనారస్లో ఇది ట్రెండింగ్ అన్న. అది కూడా చూడండి ఎంత బాగుందన్న ఇది.
చాలా సాఫ్ట్ ఉంది అసలు.
అందరూ మీకు యాక్చువల్గా అంటే రివర్స్ ఎవరు చూపి, నేను మొత్తం శారీ అంతా రివర్స్ చూపిస్తాను చూడండి కావాల్సింది. బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇట్లా కుచ్చుకునేది ఏమి ఉండదు. ఇట్లా మీరు ఇట్లా ఎగ్గినా కూడా ఇది రాదనమాట. అది ఇంటర్లాక్ సిస్టమ్ అంటారు అనమాట. హ్యాండ్లూమ్లో ఇదే బెనిఫిట్. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి.
ఓకే అక్క.
పళ్ళు పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఇలా పళ్ళు ఇది
పళ్ళు ఇది మంచి అఫీషియల్గా ఉంది,
కట్టుకుంటే అది లుక్కే వేరన్న. ఇట్లా ఇట్లా వస్తుంది శారీ అంతా.
చాలా గ్రాండ్గా ఉంది అక్క నిజంగా.
Just two thousand six hundred fifty rupees అన్న, రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు. ఇటాలియన్ క్రేప్ హెచ్ అంటారండి. మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకొని తీసుకోండి, ఇది ప్యూరే. ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఇప్పుడు మీరు క్రేప్ క్రేప్ అంటారు ఇక్కడ రండి. క్రేప్ అంటే ఈ షైనింగ్ ఉండాలన్నమాట.
ఆహా,
ఈ షైనింగ్ అంటే టిష్యూ, అది టిష్యూ వర్క్ కాదు, టిష్యూ వర్క్ సేమ్, రెండు ఫ్యాబ్రిక్ సేమే, ఇటాలియన్ క్రేపే.
అవునులేండి అక్క.
కానీ అది పట్టు. ఇప్పుడు మనం పట్టులోన టిష్యూ ఎట్లా వస్తుందన్న, అట్లా దీంట్లో కూడా హెచ్ఓలో కూడా మనకి టిష్యూ వస్తుంది, యాజ్ వెల్ యాజ్ పట్టు టైప్ వస్తుంది అనమాట.
ఓహో,
ఇప్పుడు ఫస్ట్ చూపించింది మీకు పట్టు, ఇది ఇటాలియన్ క్రేప్లో టిష్యూ వస్తుంది అనమాట.
Tissue model.
Tissue వస్తే మనకి షైనింగ్ వస్తుంది అనమాట.
ఓహో, టిష్యూలో షైనింగ్ వస్తుంది
ఇది ఇది పళ్ళు ఇలా వస్తుంది అన్న. ఇట్లా మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు కాల్స్ అయితే. ఇక్కడ ఎక్కడ ఇంటర్లాక్ సిస్టమ్ ఉంటుంది అనమాట మీకు. ఎక్కడ ఇదేమి ఉండదు. సేమ్ శారీ ఈడెట్లయితే ఫినిషింగ్ ఉంటుందో మన బ్యాగ్స్ కూడా అలాగే ఫినిషింగ్ ఉంటుంది అనమాట.
సేమ్.
సేమ్ ఇట్లా వస్తుంది ఇట్లా.
ఇది కూడా చాలా బాగుంది అక్క చున్నీకి.
ఇది కూడా సేమ్ ప్రైజే అన్న.
అసలు బార్డర్లో చూడండి ఎంత బాగుంది డిజైన్,
కట్టుకుంటే అది లుక్కే వేరన్న.
లుక్కే వేరే అసలు, చాలా బాగుంది.
ఇట్లా వస్తుంది శారీ అంతా. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట.
ఇది ఎంత అక్క ప్రైస్?
ఇది కూడా సేమే అన్న, two thousand six hundred fifty rupees.
same
ఏం బార్గెన్ చేయకండి.
రెండు వేల ఆరు వందల యాభై
చాలా మంది ఆన్లైన్లో కూడా కొంచెం తక్కువ చేయండి తక్కువ చేయండి అంటారు, కానీ ఎలా అంటే ఇప్పుడు మనం పెట్టిన తక్కువ పెట్టి మళ్ళీ దాంట్లో బార్గెన్ అంటే మనకి కొంచెం ఉండాలి కదా, అంటే ప్రాఫిట్ మార్జిన్ అనేది at least ten percent five percent మాకంటూ మాకు కొంచెం ఉండాలి కాబట్టి ప్లీజ్ బార్గెన్ చేయకండి.
ప్రాఫిట్.
మీరు కావాల్సిన నాకు నాతో రాకన ముందు కొంచెం ఎంక్వైరీ చేసుకొని తీసుకోండి. ఇది ఇటాలియన్ క్రేప్లో మీరు మార్కెట్లో కూడా చూసుకోండి. దీన్ని ఇంకో ఇంకో పేరు కూడా అంటారు అన్న, విక్టోరియా సిల్క్.
ఏమంటారు అక్క? ఓహో, విక్టోరియా.
ఈ ఈయన కొంచెం అంటే వాళ్ళు పెట్టుకున్నారు కానీ యాక్చువల్లీ ఇది విక్టోరియా సిల్క్ అంటే వాళ్ళు పెట్టుకున్నారు కానీ బనారస్లో వారణాసిలో మాత్రం మీరు వచ్చి ఇది ఇటాలియన్ క్రేప్ అంటారు.
ఓకే, చాలామంది అవును కరెక్ట్, ఇటాలియన్ దీన్నే పేరు మార్చారు ఇప్పుడు.
ఇటాలియన్ క్రేప్లో హెచ్ఓ హెచ్ఓ అంటే అంటే ఇప్పుడు ఏ ట్రెండింగ్ అంటే అట్లా కదా అన్న, అట్లా ఇది ఇటాలియన్ క్రేప్ అన్న అంటారు, లేదంటే మన ప్రకారం విక్టోరియా సిల్క్ అన్న అంటారు.
ఓకే, అవునవును, దానికి తగ్గట్టు వెళ్ళిపోతుంటారు.
ఇది వచ్చేసి రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు అనమాట. నచ్చితే కలర్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ కదన్న, ఇవి అంటే స్టాక్ ఏం రీస్టాక్ కాదన్న, వాంచుతా అన్న.
ఎండలు అయితే వాంచుతున్నాయి అన్నీ.
మన మెయిన్ అనంతపురం వాళ్ళకైతే ఇలాంటి చీరలు కట్టాల్సిందే. ఇది కాటన్ బై కాటన్ లెనిన్ అన్న ఇది.
ఆహా,
చాలామంది ఏమంటారు కదా, కాటన్లో త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయండి.
అవును,
ఇది వన్ ట్వంటీ కౌంట్ అని చెప్తాం. ఇదే శారీనే మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇప్పుడు బెంగాలీ కాటన్ అంటారు, బెంగాలీ కాటన్ ఇది త్రీ ఫిఫ్టీ ఉంది, సిక్స్ ఫిఫ్టీ ఉంది. ఏదైనా బట్ట బట్టి రేట్ అనమాట. ఇప్పుడు మేము ఇంత రేట్ పెట్టినామంటే దానిలో ఇంత లాభం కాదండి.
రేట్ ఉంటుంది
ఇది వన్ ట్వంటీ కౌంట్, ఇది కాటన్ లెనిన్లో వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది అనమాట. మీరు కావాల్సిన ఎక్కడ చెక్ చేసుకొని చూసుకొని చేసుకోవచ్చు. ప్యూర్, ఒక్క పోగు కూడా మిక్స్ ఉండదు, బై లెనిన్ వస్తుంది, కాటన్ బై లెనిన్. ఇది వచ్చేసి థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ అన్న, ప్యూర్ హ్యాండ్లూమే, ప్యూర్ హ్యాండ్లూమే.
థౌజండ్ ఫిఫ్టీ.
మీరు ఏమంటే కలర్ పోవడం కానీ ఏమి ఏమి ఉండదు అనమాట.
అసలు చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది ప్లెయిన్.
దీన్ని కూడా వాష్ చేసి ఐరన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. మనకి హ్యాండ్లూమ్ది ఏమి ఇది ఉండదు అన్న. ఈ ఈ మామూలు దాంట్లో కాబట్టి మామూలు దాంట్లో చందేరి ఒకటి వస్తుంది ఖచ్చితంగా, ఒకటి గంజి పట్టే చేయాలి అట్లా.
అవునులేండి అక్క, మామూలు దాంట్లోకే వస్తుంది.
దీనికి హ్యాండ్లూమ్కి ఉన్నాయి.
దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి అక్క. వెయ్యి యాభై రూపాయలు అండి అది చీర, khadi cotton.
ఇది కూడా khadi cotton one twenty count. నేను వన్ ట్వంటీ కౌంట్ అన్నప్పుడు ఇప్పుడు మీకు కొన్ని కొన్ని వీడియోస్ చెప్తారు, అది కాటన్ చెప్తారు త్రీ ఫిఫ్టీ అంటారు, కానీ దాంట్లో కౌంట్ చెప్తారు చెప్పారు. నేను కౌంట్ నేను పబ్లిక్గా చెప్తున్నా, ఇది one twenty count. One twenty count అంటే ఏమంటే దాని కాటన్లో ప్యూరిటీ మార్క్ ఇస్తారన్నమాట వన్ ట్వంటీ అని. సో అవి ఏమి మిక్స్ ఉండదు అనమాట. ఇది ఖాదీ ఖాదీ కాటన్ అని వస్తుంది, ఇలా వస్తుంది.
ఆహా,
ఇదే ఇమిటేషన్ ఉంది, త్రీ ఫిఫ్టీ ఉంది, సెవెన్ ఫిఫ్టీ ఉంది ఉంది కానీ thousand fifty pure handloom khadi cotton one twenty count వస్తుంది అనమాట.
చాలా బాగున్నాయి అక్క చీరలు.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఈ విధంగా మీకు మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసి నీట్గా మంచిగా ఇస్తారు sarees.
ఎందుకంటే మనం అమ్మేటప్పుడు ఒకటే ఉండాలా, వాళ్ళు మళ్ళీ చెక్ చేసుకున్నప్పుడు ఒకటే ఉండాలి అని చెప్తున్నా.
అవునక్క, కరెక్ట్గా ఉండాలి ఏదన్నా కూడా,
రోజు మనం కొత్త కస్టమర్ ఎత్తుకునే పనిలే. ఒక కస్టమర్ ఎంటర్ అంటే ఆ కస్టమర్ పర్మనెంట్ అయితే చాలన్న.
అవసరం లేదు. అవును, తప్పకుండా మీరు విజిట్ చేయండి, మంచి sarees ఉన్నాయి.
సో ఎవరైతే తీసుకున్నారో మీకు మంచిగా అనిపించిందో సో వాళ్ళు కూడా కమెంట్ చేయండి.
కమెంట్ చేయండి, ప్రైస్ ఎలా ఉంది, క్లాత్ ఎలా ఉంది, మొత్తం అంతా కామెంట్ చేయండి.
ఎందుకంటే క్లాత్ ఎలా ఉంది, ఎందుకంటే మీరు ఫలానా వాళ్ళు తీసుకున్న వాళ్ళు చెప్తానే కదా ఇంకొకరు ధైర్యంగా వచ్చి మనతో కొనేది. సో కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా మీకు నచ్చితేనే, మా మీద ట్రస్ట్ ఉంటేనే డెఫినెట్గా మీరు బై చేయండి. కానీ మా వే ఆఫ్ పాజిటివిటీ అలాగే ఉంటుంది కస్టమర్ దగ్గర, మా ప్రైస్ అలాగే ఉంటుంది, మా క్వాలిటీ అలాగే ఉంటుంది.
ఆన్లైన్ కూడా ఉంది, ఏమంటే షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా వస్తుంది, మినిమం ఒక త్రీ sarees.
అడిషనల్ ఉంటుంది. ఇప్పుడు ఇంకోటి చాలా మంది షిప్పింగ్ యాడ్ తీసుకో, ఫ్రీ షిప్పింగ్ అంటారు. ఫ్రీ షిప్పింగ్ అని ఎవరు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వరండి, దాంట్లో యాడ్ చేసి చెప్తారు. మనం యాడ్ చేసి మనం face value, sari face value పెంచేదానికన్నా మీరు ఇష్టం ఉంటేనే తీసుకోండి, మా మా ప్రైస్ ఇదే, తర్వాత అడిషనల్గా పే చేయాల్సిందే మీరు. ఇప్పుడు
ఇంకా ఆన్లైన్ కూడా మీరు చెప్పింది త్రీ sarees తీసుకోమన్నారు, అంటే థౌజండ్ రూపీస్ కూడా త్రీ sarees తీసుకోవాలా? థౌజండ్ పైన ఉంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చా?
అంటే ఇప్పుడు నేను ఏం చెప్తానంటే రీసెల్లర్స్ కూడా ఎవరైనా ఉన్నారు కదండి మన దగ్గర, మామూలు కస్టమరే కానీ లేకుంటే రీసెల్లర్స్ కానీ, నేను ఫస్ట్ ఏం చెప్తానంటే వాళ్ళకి బల్క్గా మీకు అంటే వన్ టైం నాతో పర్చేస్ చేసినా మీరు బల్క్గా వెళ్ళండి.
ఓకే అక్క.
ఫస్ట్ మీరు అన్ని దాంట్లో ఒకటి ఒకటి తీసుకోండి అని చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు మీరు బల్క్గా తీసుకొని అవి పో ఇప్పుడు నా షాప్ కాబట్టి నేను ఎక్కడైనా అమ్మేస్తాను దాన్ని, షాపులు ఎక్కడైనా అమ్మేస్తారు.
ఓకే.
కానీ ఇంట్లో పెట్టి సేల్ చేసే వాళ్ళకి వాళ్ళకి ఒక్కసారి అంటే చాలా అది ఒక అంటే స్ట్రక్ అయిపోయిందని చాలా కష్టం కదన్న.
ఓకే. అవును.
అవి అంటే థౌజండ్ అబోవ్ ఉండేటివన్నీ వాళ్ళు ఒకటి తీసుకున్నా పర్లే, కానీ ఇవి మాత్రం హోల్సేల్ ప్రైస్ పెట్టాను కదా, అది మినిమం తీసుకో
ఓకే. థౌజండ్ బిలో ఉండేటివి హోల్సేల్ రేట్లో ఉండేటివి అది కూడా అవైతే త్రీ తీసుకోవాలంతే.
తీసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఏమీ లేదు, దీంట్లో కూడా అంత ఏం మార్జిన్ లేదు, కానీ అవి కంపల్సరీ తీసుకోవాల్సిందే. ఆ స్టాక్ ఎక్కువ ఉంది.
థౌజండ్ పైన ఉంటే అంటే మాలాంటి వాళ్ళు ఉంటారు అక్క, థౌజండ్ పైన పెట్టలేము
మీలాంటి వాళ్ళు కాదు, మన వాళ్ళ కూడా ఉంటారులేండి అన్న, అందరూ ఉంటారు, తీసుకోవాలి.
మీరైతే తీసుకోవచ్చు అండి. థౌజండ్ పైన ఉండేటివి సింగిల్ కూడా తీసుకోవచ్చు. హోల్సేల్ ఉంది, అలానే రీటైల్ కూడా ఉంది. తప్పకుండా విజిట్ చేయండి. బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడైతే పర్చేజ్ చేయొచ్చు. అడ్రస్ కూడా చెప్పాక
మనది వచ్చేసి అంటే కళ్యాణదుర్గం బైపాస్ మీరు పైకి వెళ్తా ఉన్నారు, Razak hospital, Razak function hall దగ్గర వెళ్ళకండి. Razak hospital, Razak hospital tower
tower clock నుంచి ఎగ్జాక్ట్గా Kalyandurg బైపాస్లోకి వచ్చే రూట్లోనే Razak hospital వస్తుంది
hospital opposite Razak hospital దగ్గర మీరు నిలబడినా కూడా అపోజిట్ వర్షనే మన మంది ఉంటుంది. పక్కన ప్రగతి గ్రామీణ బ్యాంక్ వస్తుంది అనమాట.
అదనమాట. వెంటనే అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది.
ఆఫ్లైన్
ఇంకా లేట్ చేయకుండా ఒకసారి అయితే పర్చేజ్ చేయండి. మంచి క్వాలిటీ sarees తక్కువ ప్రైస్లో మంచిగా ఆఫర్ అయితే ఇస్తున్నారు. విజిట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్ okay.
Thank you.